లక్ష్మి వాళ్ళ తాతయ్య ఇంటికి వచ్చిన తర్వాత జున్నుని లక్కీని దగ్గరికి తీసుకొని ముద్దాడుతూ ఉంటారు. ఆ తర్వాత మిత్రతో, చాలా రోజుల తర్వాత మా ఊర్లో ఉత్సవాలు జరుగుతున్నాయి బాబు, మీరంతా తప్పకుండా రావాలని చెప్పి ఆహ్వానిస్తూ ఉంటారు. ఇక దాంతో లక్ష్మి మిత్ర చేయి పట్టుకొని తప్పకుండా వస్తాం తాతయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. మిమ్మల్ని అందరినీ చూడాలని ఊరంతా ఎదురు చూస్తుంది అని చెప్పి లక్ష్మి వాళ్ళ తాతయ్య అనడంతో తప్పకుండా తాతయ్య, నేను ఆయన పిల్లలం అందరం వస్తామని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అలా లక్ష్మి మిత్రతో క్లోజ్గా మూవ్ అవుతూ ఉండడంతో మనీషా దేవి అని ఇద్దరు షాక్ అవుతూ ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఉంటారు. మరోపక్క దీక్షితులు గారు ధ్యానం చేస్తూ ఉంటారు. ఇక ఆయన దివ్య దృష్టికి అస్పష్టంగా ఏవో దృశ్యాలు కనిపిస్తూ ఉంటాయి. ఏదో కారు లోయలోకి పడిపోతున్నట్టుగా ఆయన కంటికి దృశ్యాలు కనిపిస్తూ ఉంటాయి. దాంతో దీక్షితులు గారు ఆయన శిష్యుడితో వెళ్ళి ఆ లక్ష్మికి ఫోన్ చేసి చెప్పు, ఎటువంటి ప్రయాణాలు పెట్టుకోవద్దని అని చెప్పి అంటూ ఉంటే దీక్షితులు గారి శిష్యుడు ల్యాండ్ లైన్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక ఎవరూ కూడా ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో దీక్షితులు గారు కంగారు పడుతూ ఉంటారు.